హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన అ౦ద్రప్రదేశ్లో చ౦ద్రబాబు నాయుడు గారు ఒక మంచి పథకం పేదలకు అందజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేందో ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏపీలో చంద్రబాబు మరో పథకం, లబ్ధిదారులకు పది లక్షలు. ఫ్రెండ్స్ అర్థమైందిగా ఫ్రెండ్స్, పది లక్షలు ఇవ్వనున్నారు. ఎందుకు, ఏమిటి, ఎవరికి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అ౦ద్రప్రదేశ్ కొత్తగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం కొన్ని పథకాలను అమలు చేసేందుకు వేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా చ౦ధ్రన్న బీమా పథకాన్ని అమలు చేయబోతుంది. పథకం పేరు చ౦ధ్రన్న బీమా. పేదలు, కార్మికులు, అసంఘ అసంఘటిత రంగాల్లో పనిచేసే వారికి ఈ పథకం భద్రత కల్పిస్తుంది. శాశ్వతమైన వైకల్యం బాధపడే వారికి ఈ పథకం కింద మరణించిన వారికి బీమా మొత్తాన్ని కుటుంబ సభ్యులకు అందజేస్తారు. ఒకటి పాయింట్ ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు బీమా సొమ్ము రెండు వారాల్లో బ్యాంక్ ఖాతాలో పడుతుంది. తక్షణం పదివేలు. దీంతో తక్షణ ఖర్చుల క్రింద పదివేలు అందజేస్తుంది. ఈ పథకం చేరేందుకు లబ్ధిదారు సంవత్సరానికి పదిహేను వేలు ప్రీమియం చెల్లించాలి. ప్రతి లబ్ధిదారు ప్రభుత్వం ఒక గుర్తింపు కార్డును అందజేస్తుంది. పాలసీ నెంబర్తో పాటు ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య ఉంటుంది. బీమా సొమ్ముకు సంబంధించి లబ్ధిదారులకు ఏదైనా ఇబ్బందులను ఎదుర్కొంటే బీమా నమోదుతో పాటు క్లెయిమ్ చెల్లింపులకు సంబంధించిన ఫిర్యాదు కోసం డిఆర్డిఏ ప్రాజెక్టు డైరెక్టర్ను సంప్రదించవచ్చు. రెండు వారాల్లో పది లక్షల రూపాయలు బీమా. ఈ బీమా పథకం కింద నమోదయ్యే వ్యక్తులు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వయసులో ప్రమాదవశాత్తు మృతి చెందడం లేదంటే శాశ్వతంగా వైకల్యం సంభవిస్తే పది లక్షల బీమా వస్తుంది. యాభై ఒక్క సంవత్సరాల వయసు నుంచి డెబ్బై సంవత్సరాల వయసు అయితే మూడు లక్షలు ఇస్తారు. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల సహజ మరణం అయితే రెండు లక్షలు వస్తున్నాయి వస్తుంది. పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల ప్రమాదవశాత్తు పాక్షికంగా శాశ్వత వైకల్యం అనుభవిస్తే ఒకటి పాయింట్ ఐదు లక్షలు వస్తుంది. ఫ్రెండ్స్, మనకు ఆ విధంగా పది లక్షల డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలనేది, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రమాదవశాత్తు మరణించిన వారికి క్లెయిమ్ ఫామ్, మరణించిన వారి Aadhaar card, nominee Aadhaar card, శవ పంచనామా, పోస్ట్ మార్టం రిపోర్ట్లు, driving licence, death certificate, ration card, bank passbook, nominee F I R complaint copy కావాల్సి ఉంటుంది. సహజ మరణం అయితే డిశ్చార్జ్ ఫామ్, డెత్ సర్టిఫికెట్, మరణించిన వ్యక్తి Aadhaar card, ration card, claim form, nominee bank పా పాస్ పుస్తకం కావాలి. నామినీలుగా లబ్ధిదారుడు భార్య, పెళ్లి కాని కుమార్తె, వితంతు కుమార్తె, ఇరవై ఒక్క సంవత్సరాల కుమారుడు ఉండాలి. దరఖాస్తు చేసుకున్న వారు తెల్ల రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, నివాసం ధృవ ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ ఫోటో, బ్యాంక్ ఖాతా, మొబైల్ నంబర్ కావాలి. మార్చి పద్దెనిమిది నుంచి జూన్ ముప్పై వరకు మరణించిన వారికి చ౦ధ్రన్న బీమా పథకం కింద రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
వివరాలకు సమీపంలోని గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించాలి. ఫ్రెండ్స్, అప్డేట్ అయితే ఇదే ఫ్రెండ్స్. అయితే పది లక్షలు ఇస్తామని ఇవన్నీ ఉంటే, అంటే వాళ్ళు సంబంధించిన ప్రూఫ్స్ ఏమేమి అన్నీ అడిగిన ఈ ప్రూఫ్స్ ఉంటే మనకు పది లక్షలు అయితే ఇస్తారు ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.